జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో కూడా ఏదో నాకు తోచినట్టు చిన్న ముగ్గు కృష్ణుడికి సంబంధించిందే వేశాను. కలర్స్ వేసుంటే క్లియర్గా తెలిసి ఉండేది. బాన్సురిని నెమలిపించోను కొండ, అందులో వెన్న అలా అని వేశాను. ఇవాళ మా ఇంట్లో పువ్వులు ఎక్కువ పూసాయి. జన్మాష్టమి అని అనుకున్నాయో మరేంటో తెలీదు. సో ఆ పువ్వులు కూడా మీకు షేర్ చేస్తున్నాను అనమాట. శంకు పుష్పిని, తెల్ల మందారాలు ఇవన్నీ బాగా పూసాయి. తెల్ల మందారాలు 3 పూసాయి అనమాట. ఒకటేమో పింకును. రేపు మళ్ళీ శ్రావణ మంగళవారం నోవు కదా పాపకి, రేపు అమ్మవారికి పెట్టడానికి పనికొస్తాయని చెప్పి ఆ పెద్ద మందారాలు మటుకు ఫ్రిడ్జ్లో పెట్టించాను. ఎందుకంటే ఇవి హైబ్రిడ్ కదా, ఉంటాయి రేపటి వరకు. తతిమ పువ్వులన్నీ ఇవాళ మనం కృష్ణుడికి ఇంకా మిగతా దేవుళ్ళకి పెట్టుకున్నాం అనమాట. నేను ఇవాళ కృష్ణాష్టమి సందర్భంగా మీ అందరికీ కృష్ణుడి గురించి ఒక చిన్న కథ లాంటిది చెప్పాలి అని అనుకుంటున్నాను. కృష్ణుడి గురించి చాలా కథలే ప్రాచుర్యంలో ఉన్నాయి. జనరల్లీ అందరికీ తెలిసినవి కథలు కాకుండా కొన్ని కొన్ని మరీ ఎక్కువ మందికి తెలియని కథ ఒకటి నేను తెలుసుకున్నాను. అది మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. అదేంటి అంటే, కృష్ణుడిది ఒకరోజు చాలా తలనొప్పి వచ్చిందిట. తలనొప్పి వచ్చి ఒక మూలలా కొంచెం ఇలా బాధపడుతూ కూర్చున్నట్ట. కానీ ఆ రోజంతా వాళ్ళ దీంట్లో వాళ్ళ మహల్లో ఫుల్ యాక్టివిటీస్ అన్నీ నడుస్తున్నాయట. ఎందుకంటే ఆ రోజు కృష్ణుడి బర్త్డే, అంటే కృష్ణాష్టమి రోజు అనమాట. ఆయనకేం పాపం తలనొప్పి వచ్చింది. అందరూ మంచిగా తయారయ్యి చాలా రకాలుగా అంతా ఒకళ్ళు పాట పాడేవాళ్ళు, డాన్సులు చేసేవాళ్ళు, ఈ మ్యాజిక్ షోలు ఇవన్నీ ఉంటాయి కదా కృష్ణుడిని ఇంప్రెస్ చేయడానికి. ఎవరికి వాళ్ళు వాటన్నిటిలో బిజీగా ఉన్నారు. పెద్ద పెద్ద ముగ్గులు పెట్టారు, అందరూ మంచిగా తయారయ్యారు. సరే అని రాణులందరూ కృష్ణుడిని వెతుక్కుంటూ వస్తే ఆయన ఒక పక్కన కూర్చుని ఉన్నట్టు. సో ఒక్కొక్క రాణి వచ్చి నేను నిన్ను తయారు చేస్తాను రా అని చెప్తే, వద్దు నాకు తలనొప్పిగా ఉంది, నాకేం చేయాలని లేదు అది ఇది. సరే అని ఇంకో రాణి, అదే సత్యభామ, రుక్మిణి వీళ్ళందరూ ఉన్నారుగా, అందరూ వచ్చి తల విధాలా ట్రై చేశారట తలనొప్పి తగ్గడానికి. అవలేదు, తగ్గలేదుట. తగ్గపోయేటప్పటికి ఇంకా ఫిజిషియన్ని పిలిపించారు, అదే వాళ్ళ వైద్యుడిని. ఆ వైద్యులు కూడా వచ్చి ఏదో ట్రై చేశారట, తగ్గలేదు. దాంతో ఇంక వీళ్ళందరూ అనుకున్నారు ఇది మన వల్ల కాదు, ఆయనకి తలనొప్పి ఎందుకు వచ్చిందో ఆయన్నే అడిగి దానికి పరిహారం ఏంటి ఆయన్నే అడుగుదాం, ఆయనే చెప్తారు అని చెప్పి, నాయన మేము చేయవలసిన ప్రయత్నాలన్నీ మేము చేసి విఫలమయ్యాము, నువ్వే చెప్పు నీ తలనొప్పి తగ్గించే మార్గం ఏంటో, మేము ప్రయత్నం చేస్తాము అని అడిగారట. అడిగితే ఎవరైతే నా భక్తుల్లో నన్ను చాలా ఇష్టంగా, గౌరవంగా, ప్రేమగా నన్ను అది కొలుస్తారో వాళ్ళ పాద ధూళి తీసుకొచ్చి నా నెత్తి మీద పెడితే నా తలనొప్పి తగ్గుతుంది అంటే, రుక్మిణి అంటుందంటే నేను నిన్ను చాలా ప్రేమిస్తాను, బట్ నా పాదధూళి తెచ్చైతే మీ నెత్తి మీద పెట్టి మిమ్మల్ని అవమానించలేను, నా వల్ల కాదు, నేను పెట్టను. సత్యభామ కూడా సేమ్ డైలాగ్, రాణులందరూ అదే మాట. అంత అయిన తర్వాత నారద మహాముని కూడా నారాయణ నారాయణ అంటుంటాడు కదా, ఆయనకు కూడా చాలా ఇష్టం కదా, ఆయన కూడా సారీ నేను ఆ పని చేయలేను అని అంటట. అని అంటే సరే అని చెప్పి నారాయణుడు బృందావనంకి వెళ్తాట. ఆయన తిరుగుతూ ఉంటాడు కదా ముల్లోకాలు. వెళ్తే అక్కడ అందరూ అడుగుతారట, ఇవాళ కృష్ణుడి జన్మదినం కదా, ఏం జరుగుతుంది మథురాలో అని. అంటే ఏం జరుగుతుంది, ఆయనకు తలనొప్పిగా ఉందట, ఆయన పక్కన కూర్చున్నారు, యాక్టివిటీస్ కోసం అంతా రెడీ అయ్యారు, కానీ అసలు ఆయన పుట్టిన బర్త్డే బాయే సంతోషంగా లేరు. సో ఇది అక్కడ ప్రాబ్లము. ఆయనేమో ఇలా చెప్పారు, ఆ పాద ధూళి ఆయనకి బాగా పూజించే వాళ్ళ పాద ధూళి తెచ్చి ఆయన తల మీద పెడితే అప్పుడు తగ్గుతుందని, సో ఆ పని ఎవరు చేయలేకపోతున్నారు అని అంటే, ఈ రాధ ఈ మాట విని తన దుపట్టా ఉంటుంది కదా, దుపట్టా తీసి కింద పడేసి ఓ కాలుతోటి దాని మీద పట్టుకుని నుంచుంటుందిట. అప్పుడు మిగతా గోపికలందరూ ఆ దుపట్టా మీద వచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నాట్యం చేస్తారట. అలా నాట్యం చేసి చేస్తే అది మొత్తం మట్టి మట్టి అయిపోతుంది కదా, అప్పుడు ఆ దుపట్టా ఈ నారదుడికి ఇచ్చి పంపిస్తారట. ఆ దుపట్టా తీసుకుని నారదుడు మళ్ళీ మథురకు వచ్చి శ్రీకృష్ణుడికి ఇస్తే అది చేత్తో పట్టుకోగానే ఆల్మోస్ట్ ఆయన తలనొప్పి తగ్గిందట. అది ఇలా తల మీద ఇలా తగులుతూనే ఆయన తలనొప్పి మొత్తం పోయి ఆయన మళ్ళీ చాలా నార్మల్గా అయిపోయారట.
షోడశస్త్రసహస్రేశాయ నమః. ఓం త్రిభంగినే నమః. ఓం మధురాకృతాయ నమః. ఓం సుఖనాగమృతాబ్దీందనే నమః. ఓం గోవిందాయ నమః. ఓం యోగినాం పతాయ నమః. ఓం వత్సవటాచారాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ధేనుకాసుర భంజకాయ నమః. ఓం తృణీకృత తృణావర్తాయ నమః. ఓం యమలార్జున భంజనాయ నమః. ఉత్తాలోత్తాల భేత్రే నమః. ఓం
అదనమాట అండి ఆ కృష్ణుడి తల మీద ఆ బట్ట ఎప్పుడు ఎందుకు అలా కట్టుకుని ఉంటాడు అన్నదానికి అదే అన్నమాట స్టోరీ. అలాగే ఆయన ఆ తలపాగాలా చుట్టుకుంటారు కదా, దానిలో నెమలి పింఛం ఉంటుంది కదా, అదెందుకు అంటే బృందావనంలో ఉన్నప్పుడు ఇలాగే ఒకసారి గోవులను తీసుకుని వెళ్తే ఒక దగ్గర చాలా అవి మేస్తూ ఉంటాయి గోవులు, క్లైమేట్ చాలా బాగుండి ఓ చెట్టు కింద కూర్చుని ఈయన వేణుగానం చేస్తూ ఉంటే మైమర్చిపోయి చుట్టుపక్కల ఉన్న నెమళ్ళన్నీ వచ్చి నాట్యం చేస్తాయట. ఈయనకి అసలు ఏం తెలియదు, ఆయన మైమర్చిపోయి వేణుగానం చేసుకుంటున్నారు. కొంతసేపు పోయిన తర్వాత ఈయన ఎప్పుడైతే ఆపుతారో అప్పుడు ఆ పక్షుల రాజు ఉంటాడు కదా, ఆయన వచ్చి మా దగ్గర ఏముంటుంది మీకు ఇవ్వడానికి, మీ వల్ల మేము ఇంత సంతోషం పొందాము, సో మా దగ్గర ఉన్నది ఇదేను, ఈ నెమలి పింఛం మీరు తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను అని ఆయన అంటే, సరే ఇది ఎప్పుడు నా తల మీద ఇందులో ఈ తలపాగాలో పెట్టుకుని ఉంటాను మీ గుర్తుగాను అని చెప్పి వరం ఇస్తాడట కృష్ణుడు. సో అలాగా ఆ బట్ట ఏమో రాధ పంపించిన బట్ట తలకి చుట్టుకుని ఆ నెమలి పక్షిరాజు ఇచ్చిన ఈక అందులో పెట్టుకుంటారనమాట. ఇది స్టోరీ. ఈ మధ్యలో ఈ కొత్త ప్రసాదాలు ఏంటి అంటే, మా స్పందనానికి నిన్న రిజల్ట్స్ వచ్చాయండి. కంపెనీ సెక్రటరీ కోర్సు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు తను స్వీట్స్ తీసుకొచ్చింది. అవి కూడా నేను దేవుడి నైవేద్యంలో పెట్టాను అనమాట. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.